జై శ్రీరామ్. ఇది two thousand nineteen model Maruti Ertiga one point five engine sir. రెండు వేల ఇరవై రెండో నెల రిజిస్ట్రేషన్. నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. కాంటినెంటల్ టైర్లు ఉన్నాయి. నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. బంపర్ టు బంపర్ వర్జినల్ ఉంది సార్. ఇది ఒక ఫెండర్ మాత్రం టచ్ అప్ అయింది సార్. ఇది ఒకటి, ఈ- ఈ పీస్ ఒకటి చిన్న చిన్న గీతలు ఉండే, ఇది ఒకటి మాత్రం టచ్ అప్ వేయించుకొచ్చారు. మీకు ఇక్కడ కనిపిస్తుంది కొంచెం లైట్ గా, ఇక్కడ చిన్న గీత కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక గీత పడ్డది. ఈ గీత పడితే ఇది ఒకటి చేయించుకొచ్చారు సార్ వాళ్ళు. రెండు వేల పంతొమ్మిది పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండో నెల రిజిస్ట్రేషన్. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు గ్లాసులు, గ్లాస్ ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ గ్లాసులు కూడా అన్ని వర్జన్లే ఉన్నాయి సార్. బీజే కోడ్, బీజే కోడ్. ఏడ కూడా రస్ట్ రాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. First owner vehicle. Bluetooth connection ఉంటుంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. స్టీరింగ్ లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కో డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. నార్మల్ ఏసీ ఉంటుంది. రివర్స్ తో కలిపి ఏడు గేర్లు ఉంటాయి సార్. అదే ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ అయితే మీకు రివర్స్ తో కలిపి ఆరు గేర్లు ఉంటాయి. ఇది వన్ పాయింట్ ఫైవ్ ఇంజన్ కాబట్టి రివర్స్ తో కలిపి ఏడు గేర్లు ఉంటాయి. ఒక ఫెండర్ తప్ప మిగతా పీసులు అన్ని వర్జన్ సార్. అది ఒక్కటి మాత్రం టచ్ అప్ చేయించారు. అది కూడా షోరూమ్ తోనే వచ్చింది. చిన్న గీత ఉండే, గీత కోసం అది చేయించారు సార్. బీజే కోడ్. డోర్లు కూడా అన్ని వర్జిన్లే సార్. కంపెనీతో వచ్చిన డోరే. బీజే. నాలుగు నాలుగు టైర్లు కాంటినెంటల్ టైర్లు వేసారు సార్. టైర్లు కూడా దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. బంపర్కు చిన్న డ్యామేజ్ అయింది. వాళ్ళు రివర్స్ కెమెరా అది ఉండే, అది ఒకటి తీసేసుకున్నట్టు. ఇక్కడ కెమెరా ఉండే, ఈ కెమెరా ఒకటి తీసేసుకున్నారు. ఇక్కడ బంపర్ ఒకటి చిన్నగా డ్యామేజ్ అయింది. ఇది తప్ప బండికి ఏడ కూడా మైనస్ లేదు సార్. బండి మొత్తం జెన్యున్ ఉంది. ఎనభై తొమ్మిది వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. First owner vehicle Maruti Ertiga V D I one point five engine. రెండు వేల పంతొమ్మిది పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల రెండు వేల ఇరవై రెండో నెల రిజిస్ట్రేషన్. కంపెనీతో వచ్చిన పంచింగ్ తోనే ఉంది కంప్లీట్.
బైపాస్ బైపాస్ పోతే సైడ్ రైట్ సైడ్ తీసుకో బైపాస్ మీద.
ఏడ కూడా పానా పెట్టలేరు. బానట్ కూడా మొత్తం షోరూమ్ షోరూమ్ తో వచ్చిన బానట్ డిక్కే ఉంది.
జాకీ వీల్ రాడ్ అన్నీ ఉన్నాయి. మారుతీ ERTIGA one point five engine, రెండు వేల పంతొమ్మిది పదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై రెండు నెల రిజిస్ట్రేషను. నాలుగు నాలుగు టైర్లు నైంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. బీజే కోడ్, డోర్లు అన్నీ ఒరిజినలే. బీజే బీజే కోడ్. చిన్న కలర్ పోయింది, ఏదైనా డోర్ ఏదో ఇలా దీని బట్టి ఇట్లా ఇట్లా అన్నట్టున్నారు, గీకినట్టున్నారు, కలర్ కొంచెం పోయింది. కానీ షోరూమ్తో నచ్చిన డోర్లే ఉన్నాయి అన్ని. ఏడ కూడా రస్ట్ రాలేదు. Maruti Ertiga one point five engine, రెండు వేల పంతొమ్మిది పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల రెండు వేల ఇరవై రెండో నెల registration. Right apron okay, chassis position okay, bonnet పట్టి కూడా ఓకే, బంపర్ కూడా షోరూమ్తో నచ్చిన బంపరే సార్, బంపర్ కూడా రిప్లేస్ కాలేదు. లెఫ్ట్ అప్రాన్ ఓకే, షోరూమ్తో నచ్చిన బానటే ఉంది. ఇక్కడ పాన కూడా పెట్టలేరు. ఫ్రంట్ గ్లాస్ కూడా original. Two thousand nineteen model, పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండో నెల registration. Maruti Ertiga one point five engine, ఎనభై తొమ్మిది ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్. బండ్లే మీకు బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. సింగిల్ డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. నార్మల్ ఏసీ ఉంటుంది. రివర్స్ తో కలిపి ఏడు గేర్లు ఉంటాయి. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పదకొండు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్లకు కాల్ చేయండి. ఈ ముగ్గురు నెంబర్లకు కాల్ చేయండి. ఈ మూడు నెంబర్లకి దేనికి చేసినా మేము రెస్పాండ్ అవుతాము. రెండు వేల పంతొమ్మిది పదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల పంతొమ్మిది పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండో నెల registration, one point five engine, Maruti Ertiga. Customer price వచ్చేసి పదకొండు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లకు కాల్ చేయండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ సార్, ఎనభై తొమ్మిది వేల చిల్లర తిరిగింది. రెండు వేల పంతొమ్మిది పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండో నెల రిజిస్ట్రేషను. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్. ఒకసారి డోర్ అయ్యా.
ఇంకా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.